ఉగ్రదాడి జరిగిన బైసరన్ వ్యాలీ పిక్నిక్ స్పాట్ ఎక్కడైతే ఉందో అక్కడ భద్రతా బలగాలు చేరుకున్నాయి. ఆధారాల్ని సేకరిస్తోంది ఫోరెన్సిక్ బృందం కూడా. పహల్గాం అడవుల్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు వాళ్ళంతా. పహల్గాంలో భద్రతని కట్టుదిట్టం చేశారు. పహల్గాంలోని బైసరన్ వ్యాలీలోనే నిన్న ఈ ఉగ్ర దాడి జరిగింది. ఆ ప్రాంతాన్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఆధారాలు సేకరించే పనిలో ఉన్నాయి. ఫోరెన్సిక్ టీం కూడా అక్కడికి చేరుకుంది. అలాగే ఆ చుట్టూ ఉన్న అడవులు, పైన్ చెట్లు ఉంటాయి, పూర్తిగా ఎత్తైన చెట్లు, ఆ దట్టమైన అడవుల్లో కూడా భద్రతా బలగాలు జల్లెడ జల్లెడ కొనసాగిస్తున్నారు. ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. మొత్తం ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది చనిపోయినట్లుగా సమాచారం. టూరిస్టులే టార్గెట్ గా ఉగ్రవాదులు దాడి చేశారు. అతి తక్కువ రేంజ్లో, అంటే దగ్గరగా గన్ షాట్ గురిపెట్టి వాళ్ళని కాల్చి చంపారు. కొంతమందిని నోట్లో గన్ పెట్టి షూట్ చేశారు. బాధితుల కుటుంబ సభ్యుల ఆవేదన, రోదన వర్ణనాతీతంగా ఉంది. ఇండియన్ ఆర్మీ వాళ్ళ దగ్గరికి వెళితే కూడా వాళ్ళు భయపడిపోయారు. ఎందుకంటే ఇండియన్ ఆర్మీ దుస్తుల్లో వచ్చిన ఉగ్రవాదులు వాళ్ళని మభ్యపెట్టారు. ఆ, మనం ఒక ఫోటోగ్రాఫ్ చూస్తున్నాం, పహల్గామ్ ఉగ్రవాది ఫోటోగ్రాఫ్ చూస్తున్నాము. ఒక వెపన్ పట్టుకొని నిలబడ్డాడు. అలాగా టూరిస్టుల మీద వాళ్ళు దాడి చేశారు. మరోవైపు మరొక బాక్స్ చూస్తున్నాము. కేంద్ర హోంమంత్రి అమిత్ షా బాధిత కుటుంబ సభ్యులని ఓదారుస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. వాళ్ళంతా రోదిస్తూ జరిగిన ఘటన ఏ విధంగా జరిగిందో ఆయనకి వివరిస్తున్నారు. వాళ్ళని హోంమంత్రి పరామర్శిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూడా ఈ ఘటన కలిచివేసింది. దేశం యావత్తు కూడా ఆగ్రహావేశంతో ఊగిపోతోంది. టూరిస్టులే లక్ష్యంగా నిరాయుధులు, వాళ్ళ చేతిలో ఎలాంటి ఆయుధాలు లేవు. యాత్రికులు వాళ్ళు వచ్చి ఆ పర్యాటక ప్రాంతాన్ని చూడాలనుకున్న వాళ్ళ మీద ఈ విధంగా దాడి జరగటం అనేది ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. ఇండియన్ గవర్నమెంట్ నుంచి సీరియస్ రెస్పాన్స్ ఉండాలి, రియాక్షన్ ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఈ మేరకు సిసిఎస్ భేటీ కూడా నిర్వహించబోతున్నారు. ఏ విధంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి అని.